హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను పూరి విత్ ఆలూ కర్రీ కాంబినేషను ఈ రెండు ఎలా చేసుకోవాలి, అలాగే కర్ర పట్టుకోకుండా పూరీలు పొంగుతూ రావాలంటే ఎలా చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో చూపిస్తానండి మీకు. ముందుగా ఆలూలను అయితే కట్ చేసుకొని ఉడకబెట్టుకోవడానికి అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుందండి. మనం పీట కర్ర ఇవేమీ లేకుండానే చక్కగా పూరీలు అనేవి పొంగుతూ చాలా బాగుంటాయండి. చాలా బాగా వస్తాయి కూడా, తినడానికి కూడా చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా మంచిగా సాఫ్ట్గా ఈ పూరీలు అనేవి చాలా బాగుంటాయి. పిండి తీసుకొని మనం కొంచెం ఉప్పు అయితే వేసుకొని బాగా కలుపుకోండి. అలానే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకొని కలుపుకోవడం వల్ల మనకు పూరీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇదిగోండి, నేను ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఈ పూరీలు ఎప్పుడైనా సరే మనకి చక్కగా పొంగుతూ రావాలంటే మనం పిండి అనేది బాగా కలుపుకోవాలండి. మనం పిండి సరిగ్గా కలుపుకోలేదంటే అవి చెక్కల్లాగా వస్తాయి, లేకపోతే అప్పడాల్లాగా అయిపోతాయండి. అలా కాకుండా పొంగుతూ నీట్గా రావాలంటే కనుక ఇలా చేసుకున్నారంటే మీకు చాలా చక్కగా వస్తాయండి పూరీలు అనేవి, మంచిగా పొంగుతూ ఉంటాయి. అలానే ఇంకా నేను కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకున్నానండి. మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి మనం, అప్పుడే మనకు పూరీలు అనేవి చాలా చక్కగా వస్తాయి, పొంగుతూ కూడా ఉంటాయి. ఇందులో నేను ఎలాంటి మైదా కూడా యాడ్ చేయలేదండి, మొత్తం కూడా గోధుమ పిండితోనే చేశానండి పూరీలు. మా పిల్లలైతే ఎప్పుడు అయినా సరే పూరి అడుగుతారండి ఖచ్చితంగా. వారానికి ఒక్కసారైనా నేను ఇలా చాలా సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా కర్ర అనేది వాడకుండా పూరీలు అనేవి చాలా బాగా చేస్తానండి. అలాగే మీకు కూడా ఒకసారి చూపిద్దాం కదా అని చెప్పేసి ఈ వీడియోలో కర్ర పట్టుకోకుండా పీట ఉపయోగించకుండా మనం చక్కగా పూరీలు పొంగుతూ రావాలంటే ఇలా చేసుకోవాలండి. ఇంకా పిండి మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకొని ఇలా రెండు పార్ట్స్గా చేసుకొని చక్కగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. అప్పుడే మనకు పూరీలు అనేవి చాలా బాగా వస్తాయి. అవి కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోపు పొయ్యి మీద నేను ఆలూస్ అయితే ఉడకబెట్టేసాను, అవి కూడా ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా ఇదిగోండి, మనకి ఇలా చెక్కలు చేసుకునేది ఉంటుంది కదండి, దీన్ని పూరీ ప్రెస్ అని అంటారు. ఈ దీంతోనే నేను ఎప్పుడు పూరీలు చేస్తానండి. ఎప్పుడు చేసినా కూడా పూరీలు చాలా చక్కగా పొంగుతాయండి. ఎప్పుడు కూడా నాకు అప్పడాల్లా కానీ చెక్కల్లా కానీ అయిపోలేదండి అసలు పూరీలు అనేవి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దాంట్లో కూడా మీరు మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా ప్రెస్ చేసుకోండి. మనకి పూరీలు అనేవి పొంగుతూ వస్తాయండి. మా పిల్లలైతే ఈ పూరీలు చాలా ఇష్టంగా తింటారు. వారానికి ఒక్కసారైనా ఇలా గోధుమ పిండితో పూరీలు అనేవి చేసి పెడుతూ ఉంటానండి.
ఈ గోధుమ పిండి పూరీలు కూడా మనకి చాలా బాగుంటాయి. మనకి బయట మైదా అనే మైదా యాడ్ చేస్తారండి. అలా కాకుండా పిల్లలకి హెల్తీగా మనం ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చండి పూరీలు అయితే. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా పొంగాయో. పైన కూడా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం రెండు వైపులా ఫ్రై చేసుకున్నామంటే పూరీలు అనేవి చాలా చక్కగా పొంగుతాయి. ఆయిల్ని మనం బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కితే పూరీలు కూడా చాలా బాగా వస్తాయండి. ఈ గోధుమ పిండి పూరీలు ఎప్పుడు కూడా నేను ఇలానే చేస్తానండి. మైదా అస్సలు యాడ్ చేయను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా అని చెప్పేసి మైదా యాడ్ చేయకుండా ఇలా నేను ఈ పూరీ ప్రెస్తోనే ఎన్ని పూరీలైనా చేసుకోవచ్చండి. మనం ఇంట్లో మనం ఒక ఐదు మంది ఉన్నా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మనం పీట, కర్ర, మళ్ళీ ఒత్తడము, పక్కన పెట్టుకోవడము, మళ్ళీ బాండీలో వేసుకోవడం, ఇంత రిస్క్ లేకుండా చక్కగా మనకి ఈ పూరీ ప్రెస్లోనే ప్రెస్ చేసేసుకొని పూరీలు అనేవి వేసుకోవచ్చండి. అప్పుడప్పుడు మా పిల్లలు చిన్న చిన్న పూరీలు కూడా అడుగుతూ ఉంటారండి, అవి కూడా వేస్తూ ఉంటాను. ఇలా చేస్తే మనం పూరీ చేసేటప్పుడు పెద్ద ఎక్కువ టైం అనేది పట్టదండి, చాలా టైం అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడైతే ఆలు కర్రీ ఎలా చేయాలని చెప్పేసి చూపిస్తానండి. మన ఆల్రెడీ ఆలుని నేను ఉడకబెట్టేసుకున్నాను కదండి. నేను ఎప్పుడు దీంట్లోకి ఇలానే కాంబినేషన్ చేస్తూ ఉంటానండి కర్రీ అనేది. కర్రీ ఎప్పుడు కూడా ఆలు కర్రీనే చేస్తాను, నేను శనగపిండితో అయితే చేయనండి. ఈసారి మీకు ఆ వీడియో కూడా చూపిస్తానండి, మనకి పూరి కూర ఎలా చేసుకోవాలని చెప్పేసి. ఇంట్లో ఎక్కువగా పిల్లలైతే ఆలునే ఇష్టపడి తింటారని చెప్పేసి నేను ఆలుతోనే ఇలా కుర్మాలాగా కర్రీలాగా చేస్తూ ఉంటానండి. కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఉల్లిపాయలు, టమాటా, క్యారెట్ ముక్కలు, అలానే కరివేపాకు ఇవన్నీ కూడా తాలింపు వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోండి. మనకి ఈ పూరి విత్ ఆలు కర్రీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మనం పూరీ కూర కన్నా కూడా ఒక్కొక్కసారి పూరీ కూర అనేది మనకి చాలా చప్పగా అనిపిస్తుందండి. స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే ఆ కూరనైతే అసలు తినలేరండి. కానీ ఇలా చేసుకున్నామంటే మనకు మంచి స్పైసీగా ఈ గోధుమ పిండితో పూరీలు చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. ఖచ్చితంగా మీరు ట్రై చేయకపోతే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, మీకు టైం కూడా సేవ్ అవుతుందండి. మనం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యామని చెప్పేసి ఏం ఉండదండి. వత్తాలి, మళ్ళీ వాటిని పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ బాండీలో వేసుకోవాలి, ఇలా మనకి టైం టేకింగ్ అనేది అసలు ఏం ఉండదండి. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి అవి కూడా బాగా వేయించుకున్న తర్వాత కొంచెం క్యారెట్ కూడా యాడ్ చేశానండి. క్యారెట్ కూడా కొంచెం మగ్గించుకుంటే సరిపోతుందండి. మనకి ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఎందుకంటే తర్వాత మనం వాటర్ వేసి కొంచెం సేపు బాయిల్ చేస్తాం కాబట్టి ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు వేసుకొని ఇలా టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆలూని అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈలోపు ఇవి మగ్గేలోపు మనం వాటిని తోలంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోండి. మనకి ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. మనం వంట చేయడమే కాదండి, ఆ వంట చేస్తూ మనం టైం చాలా సేవ్ చేసుకోవచ్చండి. ఇలా ఇవి మగ్గేలోపు ఇంకో పని ఏదైనా చేసుకోవచ్చండి. మనం ఆలుని తోలు తీసేసి కట్ చేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకోవచ్చండి. మధ్య మధ్యలో కూరను కదుపుకుంటూ ఉండడం, అలానే ఇంకేదన్నా వంటగదిలో ఇంకో పని చేసుకుంటూ ఉండడం, బియ్యం కడుక్కోవడము, లేకపోతే ఇంకేమన్నా వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం, అలా ఒక పని చేస్తూ మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకుని మనం ఇంకో పని చేసుకుంటూ ఆ పని ఈ పని రెండు అయిపోతాయండి. మనకి టైం కూడా బాగా సేవ్ అవుతుంది. ఎక్కువ వంటగదిలో ఉండే పని లేకుండా మనం గంట సేపు ఉన్న ఆ గంటలోనే మనం అన్నీ కుక్ చేసుకోవచ్చండి. ఇలా మీరు ఎప్పుడైనా ఏదైనా కర్రీ చేయాలనుకుంటే కనుక మీరు ముందుగా కూర్చొని ఎక్కువసేపు వెజిటేబుల్స్ కట్ చేయకుండా ఇలా స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని చక్కగా వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నారంటే మీకు టైము సేవ్ అవుతుందండి. అంటే ఇది అందరికీ కాదండి, ఎక్కువగా జాబ్ చేసే వాళ్ళకి, ఏదన్నా వర్క్కి వెళ్ళే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. మనం టైం కూడా చూసుకొని ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అనేది కూడా మనం మేనేజ్ చేసుకున్నామంటే మనకి వంట చేయడం అనేది చాలా సింపుల్ అయిపోతుందండి. మనం ఫాస్ట్గా చేసేసి పక్కన పెట్టేసుకొని ఇంకో పని చేసుకోవచ్చండి. అలానే నేను కూడా ఇలానే అప్పుడప్పుడు కూడా ఎప్పుడన్నా టైం ఎక్కువ లేనప్పుడు ఫాస్ట్గా అయిపోవాలన్నప్పుడు ఇలానే టైం అనేది చూసుకుంటూ ఏది ముందు చేయాలి, ఏది వెనక్కి చేయాలని చెప్పేసి ఫాస్ట్గా పిల్లలతో ఉంటాం కాబట్టి గబగబా వాళ్ళు లెగిసేలోపు లేకపోతే వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చేలోపు ఇలా ఫాస్ట్గా వంట అయితే చేసేసుకుంటూ ఉంటానండి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా ఇలానే అనేది నాకు కమెంట్ చేయండి. లేదా ఇదిగోండి, ఇంకా నేను ఆలు ముక్కలను అయితే యాడ్ చేశాను. ముక్కలు కూడా వేసి బాగా కదుపుకున్న తర్వాత కొంచెం కారము, ధనియాల పొడి వేసుకుంటానండి. ఖచ్చితంగా మనం ధనియాల పొడి వేసుకుంటే ఆ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా మసాలాలు ఎక్కువ వద్దనుకుంటే కనుక లైట్గా వేసుకోండి. నేను ఎప్పుడు కూడా మీడియంగానే వేస్తానండి, అంత ఎక్కువ వేయను, అంత తక్కువ వేయను. కరెక్ట్గా కొంచెం సరిపడేటట్టు వేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని కొంచెం సేపు అలా ఒక త్రీ మినిట్స్ అలా ఉంచండి. చక్కగా అవన్నీ కూడా మనకి దుంపలకన్నీ కూడా బాగా పట్టుకుంటాయండి మసాలాలు. కొంచెం సేపు తర్వాత తీసేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం సేపు అలా ఉంచేయండి స్టవ్ మీదే. అవన్నీ కూడా చక్కగా ఒక ఐదు నిమిషాలు, ఒక ఏడు నిమిషాలు అలా ఉడకబెడితే సరిపోతుందండి. ఇంకా లాస్ట్లో మనం ఉప్పు కారము అవన్నీ చూసుకోవడము, లాస్ట్లో కొంచెం కావాలంటే గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. గరం మసాలా అవసరం లేదనుకున్నా బాగానే ఉంటుందండి కర్రీ అయితే. మసాలా ఎక్కువ వద్దనుకుంటే కనుక పొద్దు పొద్దున్నే మసాలాలు, ఈ స్పైసీ ఫుడ్ ఎందుకు అనుకుంటే కనుక కొంచెం మసాలాలు తగ్గించుకోండి. గరం మసాలా కూడా వేసుకోకపోయినా కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుంటే మనకి ఆలు కర్రీ లేదా ఆలు కుర్మా రెడీ అయిపోతుందండి. మనకి ఇది పూరీల్లోకి, చపాతీల్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈరోజు నేనైతే పూరీలోకి చేస్తానండి ఈ కర్రీ అనేది. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తూ ఉంటానండి. ఎక్కువగా పిల్లలు ఆలూనే ఇష్టపడతారని చెప్పేసి ఆలూతోనే ఇలా కర్రీ చేస్తూ ఉంటాను, పూరీల్లోకైనా చపాతీల్లోకైనా. ఇంక ఇది ఆఫ్టర్నూన్ మేము లంచ్లో కూడా ఇదే తింటామండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.